హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే ఎండుమిర్చి టమోటో రోటి పచ్చడి అండి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా తయారు చేయడం కూడా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఒక పదిహేను ఎండుమిర్చిని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి ఫ్రై అవుతున్నప్పుడే అందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు వేసుకోవడం వల్ల పచ్చడి మంచి టేస్టీగా వస్తుంది. అందులోనే త్రీ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసిన స్పైసెస్ అన్నీ దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం వల్ల స్పైసెస్ అన్నీ లోపలి వరకు ఫ్రై అయ్యి మనం తయారు చేసే పచ్చడి చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ స్పైసెస్ని ఎండుమిర్చిని అన్నిటిని తీసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్న మూడు మీడియం సైజ్ టమాటాలను వేసుకోవాలి. ఈ టమాటాలను వేసుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని టమాటాలు బాగా మెత్తపడేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం వల్ల టమాటాలు చాలా ఈజీగా కుక్ అవుతాయి. ఈ విధంగా టమాటాలన్నీ మెత్తగా గుజ్జు గుజ్జుగా తయారయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఈ టమాటాలను కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకొని అందులోనే ఒక గుప్పెడు పచ్చి కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుని ఉన్న టమాటా చింతపండు కూడా వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లోకి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకొని ఈ పచ్చడిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ అయిపోయే ఎండుమిర్చి టమోటో రోటి పచ్చడి రెడీ. మీరు కూడా ఈ పచ్చడిని ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.